అండి.
నా పేరు మాచల్ ఏబండి. మా పేరు మాచల్ ఏబండి.
ఎంతమంది వచ్చారండి?
మేము ఒక 1000-1500 మంది.
ఏ ఊరు నుంచి?
ముటుకూరు నుంచి అండి.
బ్రహ్మారెడ్డి గారు ఎంత మెజార్టీతో గెలుస్తారు?
బ్రహ్మారెడ్డి గారు 50,000 నుంచి 60,000 మెజార్టీ తోటి గెలవబోతున్నారు.
ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
ముటుకూరు.
సార్ మీ పేరు?
నా పేరు పాండు నాయకు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఇక్కడ పశువుల పంచాయతీ బ్రహ్మానందపురం తండ.
ఎంతమంది వచ్చారండి?
మేము మా గ్రామం నుండి 500 మంది వచ్చాం.
ఎంత మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
బ్రహ్మారెడ్డి గారికి వచ్చి 50 నుంచి 60 వేల మెజార్టీతో గెలుస్తున్నాడు ఇక్కడ. దీనికి కారణం పూర్తి వ్యతిరేకత ఉన్న స్థానిక ఎమ్మెల్యే మీద. కాబట్టి ఎమ్మెల్యే సైకో పోవాలి, సైకిల్ రావాలి,
సైకో పోవాలి, సైకిల్
రావాలి. అది.
నా పేరు శ్రీనివాసరావు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మాచర్ల టౌన్. నేను 40 ఇయర్స్ నేను బయట ఉన్నాను. బ్రహ్మానందరెడ్డి చిన్నప్పుడు నా క్లాస్మేట్. సో స్వచ్ఛందంగా ప్రజలు ఎలా వస్తున్నారో చూస్తాను. ఇక్కడ అణగారిన వర్గాలకి, బడుగు వర్గాలకి న్యాయం జరగాల, ఏ ఒక్క వర్గానికి జరగకూడదు. ఓకేనా? స్వచ్ఛందంగా వస్తున్నారు. నేను అందరినీ ఎంక్వైరీ చేస్తున్నాను. సో బ్రహ్మానందరెడ్డి అఖండ మెజారిటీ మీద కలుస్తారు. సైలెంట్ కిల్లర్ సగం ప్రతి ప్రజలలో నేను అడిగాను, అందరూ స్వచ్ఛందంగా వస్తున్నారు. ఏంటి అన్ని వర్గాలు, ముస్లిమ్స్, మైనారిటీ వర్గాలు అందరినీ నేను ఎంక్వైరీ చేశాను. సో డెఫినెట్గా ఈసారి బ్రహ్మానందరెడ్డి గెలుస్తాడు ఇక్కడ. సో నాకు కూడా after 20 years I got old opportunity నాకు ఇప్పుడు వచ్చింది, వేస్తాను. సో ఉదయాన్నే పూజకి కూడా వెళ్ళాను, కలిశాను, ప్రజలను ఆడి తెలుసుకుంటాను, ఇట్లా బయటకు వచ్చాను నేను. సో నాది టౌనేనమ్మా, ఇక్కడే పుట్టి పెరిగాను, చదివాను, రెసిడెన్షియల్ కాలేజీలో చదివాను. ఏంటి మీకు తెలుసు కదా residential college. Okay madam, thank you. ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఇప్పుడు స్పందన ఎలా ఉందంటే మీకు తెలిసినే ఉందండి. మీరు జర్నలిస్ట్, మీకు తెలుసు ఇక్కడ ఎలాంటి పరిపాలన జరుగుతుంది. నా చిన్నతనంలో ఎలా ఉన్నాయి రోడ్లు, ఇప్పుడు అలానే ఉన్నాయి. నేను 40 ఇయర్స్ తర్వాత మళ్ళీ మాచర్ల వచ్చాను. సో ప్రజలకి దగ్గరికి వెళ్ళే పరిపాలన కావాలా, ప్రజలని గుర్తించే పరిపాలన కావాలా, ప్రతి వర్గానికి గవర్నమెంట్ ఇచ్చేటువంటి ప్రతి బెనిఫిట్స్ ఏంటంటే ప్రజలకు చేరాలా. అప్పుడే కానీ మనకి ప్రజాస్వామ్యంలో ఉండండి. డాక్టర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఏంటి హక్కును కూడా ఇక్కడ కాలు రాశారు ఇప్పుడున్న ప్రభుత్వాలు. అవి ఉండకూడదు. ఎవరైతే గట్టిగా మాట్లాడతారో అణగదొక్కటం వాళ్ళని, అది ఉండకూడదు. ఈరోజు ఓట్ల కోసం వచ్చి ఏంటి ఓట్ల కోసం మభ్య పెట్టేటువంటి రోజులు పోయినాయి. ప్రతి వాళ్ళకి తెలిసిపోతుంది ప్రభుత్వం అనేది. 3 రాజధానులు అన్నారు, ఎక్కడ ఇవాళ రాజధాని రాజధాని 3 రాజధానులు కడతామని అన్నారు. కానీ రాజధాని మేము కడతామని ఏమన్నా ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైనా ధైర్యంగా చెప్పగలరా ప్రజల దగ్గరికి వచ్చి? లేదు. అర్థమవుతుందా? మన పిల్లలు కూడా రాజధాని అంటే ఏదో లేనటువంటి ఉన్నది. అద్దెలలో ఉంటే ఎంత కష్టాలో, ఇలా రాజధాని లేకుండా ఉంటే ఇతర దేశాలు ఎక్కడ చూసినా కానీ కూడా మన మీద చిన్న చూపు ఉంది. సో ఇలాంటి వల్ల ప్రభుత్వం మారాలా, ప్రజా పరిపాలన రావాలా. ఒక అనుభవజ్ఞమైనటువంటి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఖచ్చితంగా మనకు అవసరము. ఆయన విజన్ తెలుసు.
ఎందుకంటే నేను ఇలా 61 ఇయర్స్లో కూడా నేను చెప్తున్నానంటే చూడు. సో ఆయన విజన్ ఉండాలా, ఆయన నాయకత్వం కావాలా, అండ్ మనకంటూ గుర్తింపు రావాలా.
Okay sir. ఏ ఊరు నుంచి వచ్చారు?
దుర్గి మండలం ముట్కూరు గ్రామం, ముట్కూరు.
ఎంతమంది వచ్చారు?
20,000 వస్తుంది మెజార్టీ, ఫుల్గా 20-25 వేలు వస్తుంది. ఈసారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలిస్తే గుడి బాతి, గుడిలో లింగం బాతి అండి, రెండు బాతి అండి. గుడి ఉందో గుడిలో లింగం ఉందండి. దోపిడీ రాజ్యం, దొరల రాజ్యం, దోపిడీ రాజ్యం వెళ్ళిపోవాలి. ఇట్లాంటి రాజ్యాలు వస్తే సామాన్యుడు బతికే పని లేదండి. ప్రజలు గమనించి అది గమనించి వేయాలి. గ్రామానికి వచ్చే నిధులు మొత్తం దోసుకోవటమే తప్పితే చేసింది ఏం లేదు. ఒక్కొక్క గ్రామానికి 30 లక్షలు వచ్చినాయి, మొత్తం దోసుకోవడం తప్పితే ఏమి లేదు. ఒక కరెంటు బిల్లుల కాడ దోసుకోవటమే, ఒక ఉసుక దోసుకోవటమే, ఒక మందు దోసుకోవటమే, చివరికి ఇంట్లో ఉన్న సామానాల మీద కూడా డబ్బులు వేయటమేనండి వీళ్ళు చేసే ప్రభుత్వం అంతా ఇదే పని. 100 ఇచ్చి 1000 దోసుకుంటారు. ఇది ప్రభుత్వం చేసేది. గమనించుకొని ఓటు జాగ్రత్తగా వేసుకోవాలని ప్రజలందరూ మనవి చేసుకుంటారు.
Okay, thank you. ఊరు ఎంతమంది వచ్చారు సార్ మీరు?
ముట్టుకూరు. ముట్టుకూరు మా ముట్టుకూరు నుంచి 1500 మంది వచ్చాం.
ఎంత మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
1500 మెజారిటీతో గెలుస్తాం.
Okay
మా ఊర్లో నియోజకవర్గం వైడికి అయితే 15,000.
okay, thank you sir.
Tummurukota
Brahmareddy గారు ఎంత మెజార్టీతో గెలుస్తారండి?
బ్రహ్మారెడ్డి గారు 1,00,000 మెజార్టీ గెలవాలండి, 1,00,000. ఎందుకంటే 4 ఏళ్ల బట్టి చూస్తున్నాం, 4 సార్లు చూసాం ఎమ్మెల్యే గారిని. ఈయన కూడా ఒకసారి చూద్దామని చెప్పి అనుకుంటున్నాం. Tummurukota youth, SC youth, SC youth.
Reddy board మీద 3వ వార్డు, మాచర్ల 3వ వార్డు, నారాయణ రెడ్డి నా పేరు.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
బ్రహ్మారెడ్డి 30 నుంచి 40 మీటర్తో బ్రహ్మారెడ్డి గెలుస్తాడు, చేసి నిరూపిస్తాం.
ఎంత మెజార్టీతో గెలుస్తారు?
మాది నాగార్జున సాగర్ అండి, విజయపురి సౌత్ 5-6 బూత్లు అండి మావి. మేము దగ్గర 30 కార్లు 60 బైక్లు వేసుకొచ్చామండి మేము.
విజయపురి సౌత్
బ్రహ్మారెడ్డి గారు 40 నుంచి 50 మెజార్టీతో గెలుస్తారు. 40,000
50-60 వేల మెజార్టీ గ్యారంటీ.
తాళ్లపల్లి బ్రహ్మారెడ్డికే ఓటు వేస్తాం, ఆయనకే.
జై జేబీఆర్, జై జై జేబీఆర్.
దుర్గి మండలం కోలగట్ల గ్రామం 50,000 మెజార్టీతో పక్కా గెలుస్తారు బ్రహ్మారెడ్డి.
జేబీఆర్.
ప్రసాదరావు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ధర్మవరం.
ఎంత మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
30,000 పైనే, 30,000 40,000 పైనే.
Okay, thank you.
జై జేబీఆర్, జై టీడీపీ. గెలిచేది మాది, వచ్చేది మాది. ప్రజలకి న్యాయం చేసేది మేము. ప్రజలకి న్యాయం చేసేది ఎవరు? మేము.
కరెంటు బిల్లులు ఎవరు కట్టాలా? జగన్ గారు. ఎవరు సొమ్ము కరెంటు బిల్లులు? నూనె ప్యాకెట్ ఎంత వాడు? వాడింట్లో సొమ్మెత్తున్నాడు, వాడు సొమ్మెత్తున్నాడు. రావాలా పైన చంద్రబాబు నాయుడు గెలవాలా? అది
ఏ ఊరు? ఏ ఊరు? ఏ ఊరు?
మాచర్ల.
జై పవన్ కళ్యాణ్.
బాయ్. ఏ ఊరు నియోజకవర్గం స్టేట్ మొత్తం పసుపుమయం, పసుపుమయం. జై టీడీపీ.
ఏ కాలనీ?
రూప్లైన్ కాలనీ.
ఎంత మెజార్టీతో గెలుస్తారు? ఎంత మెజార్టీతో గెలుస్తారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు?
నేను 40,000 మందితో గెలవాలి. బ్రహ్మారెడ్డి గారు 40,000 మెజార్టీలో రావాలా. బ్రహ్మారెడ్డి గారికి జై. జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి.
సార్ మీ పేరు? మీ పేరు?
మా పేరు మామిడి రవి.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
రెంటచింతల.
రెంటచింతల. ఎంతమంది వచ్చారు సార్?
రెంటచింతల నుంచి 4000 మంది వచ్చారు.
ఎంత మెజార్టీతో గెలుస్తారు?
జూలకంటి బ్రహ్మారెడ్డి గారు 40,000 మెజార్టీతో గెలుస్తారు.
ఓకే. ఊరు నుంచి వచ్చారు?
జమ్మల మడక.
ఎంతమంది వచ్చారండి?
మేము 600 మంది.
ఎంత మెజార్టీతో గెలుస్తారు?
మా ఊర్లో ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో 40,000 మెజార్టీలతో జూలకంటి బ్రహ్మారెడ్డి గారు విజయకేతనం. ఆ ర్యాలీ ఈ ర్యాలీ గుండెల్లో ప్రేమతో వచ్చిన జనం.
నుంచి వచ్చారు సార్?
శివలింగాపురం.
ఎవరు?
శివలింగాపురం.
ఎంత మెజార్టీతో గెలుస్తారు?
అంతనగానే మెజార్టీతో గెలుతుడు.
పాడు.
70
మంది మెజార్టీ టీడీపీ
టీడీపీ రావాలమ్మా, మేము గెలిపించుకోవాలమ్మా టీడీపీని. మాకు జగన్ అన్నోడు ఏ న్యాయం చేయలేదమ్మా మాకు. మా టీడీపీ మాకు కావాలి.
టీడీపీ.
నేను చెప్పండి మేడం.
ఊరు నుంచి వచ్చారు?
సింహాద్రి, సింహాద్రి నా పేరు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
గొట్టపాల.
గొట్టిపాల. ఎంతమంది వచ్చారండి?
మేము 50 మంది వచ్చాం.
ఈసారి మెజార్టీ ఎవరితో, ఎంతమంది గెలుస్తారు?
బ్రహ్మారెడ్డి అన్నయ్య.
ఎంత మెజార్టీతో గెలుస్తారు?
40,000 మెజార్టీ వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. బ్రహ్మారెడ్డికి ఎదురే లేదు. జై జేబీఆర్.
ఏ ఊరు నుంచి వచ్చారు?
బోదిరేడు.
ఎంతమంది వచ్చారు?
50 మంది, 200 మంది వచ్చినాం.
ఎంత మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
బ్రహ్మారెడ్డి గారు 10,000 మెజార్టీ గెలుస్తాడు.
ఓకే.
ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు గెలవకపోతే మన ఆంధ్ర రాష్ట్రం నాశనం అయిపోద్ది. తెలుగుదేశం గెలవకపోతే అరాచకాలు ఎక్కువైతాయి, కుతికలు పోయటం ఎక్కువైద్ది. జనాలు చాలా మంది ఇబ్బంది పడుతుండ్రు. అరాచకాలు రావాల్సిందే రావాల్సిందే అంటుండ్రు. సైకిల్ గుర్తు ఓటేసి గట్టి గెలిపియాలి, బ్రహ్మారెడ్డి గారు గెలిపియాలి. అది
నా పేరు, మాది ముటుకూరు, ముటుకూరు చల్లా బాలకృష్ణ నా పేరు. నేను బ్రహ్మారెడ్డి గారి బాబాయ్ కోసమే వచ్చినారు. ఎందుకు వస్తున్నారు మీరు అంటారు. ఆయన వస్తే మన అభివృద్ధి బాగుంటుంది మాచర్ల టౌన్కి. శ్రీకృష్ణదేవరాయ గారు మళ్ళీ గెలిస్తే మళ్ళీ మనకు బాగుంటుంది. వరకపూడి సెలవు ఒకటి ప్రాజెక్ట్ ఒకటి అయింది, రైతు వారికి అంగానికి నీళ్లు బాగా వస్తాయి. ప్లస్ మళ్ళీ మనకు అభివృద్ధి బాగా. ఇంతవరకు మట్టి తీలా తట్ట మట్టేలా అతని వరకు. అది జై జేబీఆర్, జై శ్రీకృష్ణదేవరాయలు గారు.
ఎంత మెజార్టీతో అనుకుంటున్నారు బ్రహ్మారెడ్డి గారు?
బ్రహ్మారెడ్డి గారు 30-35 వేలు, శ్రీకృష్ణదేవరాయలు 2 లక్షలు.
Okay okay, thank you.
మేము మినిమం ఒక 700 మంది వచ్చామండి. కుర్రి శివారెడ్డి యూత్ మాది. అయితే ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు గెలుస్తారా గెలవరని మీరు అడుగుతున్నారు కదా, ఖచ్చితంగా గెలుస్తారు, కన్ఫామ్గా గెలుస్తారు. కారణం ఏమి, మెజార్టీ అనేది పక్కన పెడితే కన్ఫామ్గా గెలుస్తారు.
ఎంత మెజార్టీతో గెలుస్తారు?
కారణం ఏంటంటే మాకు మెయిన్ వెల్దుర్తి మండలం వరకపూడిశాల ప్రాజెక్ట్ ఇంపార్టెంట్. మా వెల్దుర్తి మండలం కనీసం సాగు విషయం పక్కన పెడితే తాగునీరు కూడా లేదు మేడం. మన ఎమ్మెల్యే గారు వరకపూడిశాల శంకుస్థాపన పూర్తి చేసిన తర్వాత, వరకపూడిశాల శంకుస్థాపన చేసిన తర్వాత గత ఎన్నికల్లో వరకపూడిశాల ప్రాజెక్టు పూర్తి చేస్తే నేను ఎన్నికల ప్రచారంలోకి వస్తానని మాట్లాడారు. అది మొదట్లో లేని లాస్ట్లో ఇన్నింగ్స్లోకి వచ్చాక ఎక్కడో ఫారెస్ట్లో కాకుండా ఎక్కడో రైతుల భూములలో పెట్టాడు మేడం. అది ఎవరు నమ్మదగిన విషయం కాదు. మాకు ఎంపీ గారు చాలా వ్యక్తిగతంగా కూడా చాలా మంచివారు. వైఎస్ఆర్లో ఉన్నప్పుడు కూడా ఎవరిని విమర్శించలేదు, ఎవరిని ద్వేషించలేదు. మాకు ఎంపీ గారు వాళ్ళని వీళ్ళని విమర్శించకుండా వరకపూడిశాల ప్రాజెక్టు ఇంపార్టెంట్ మా కాబట్టి మాకు ఎంపీ గారు వరకపూడిశాల తెస్తారు కాబట్టి మేము ఎంపీ గారికి బ్రహ్మారెడ్డి గారికి ఓటేస్తాం ఖచ్చితంగా.
వెలుగుతున్నది అమ్మా. మా రెడ్డి గారు ఎప్పుడు మాకు నేరుగా కీడేది ఇయ్యాడు. మేము వాళ్ళు సంక్షేమ పథకాలు ఒక పథకాలు కూడా ఏం వేయలేదు. ఏంది ఆయన మేము 30 నుంచి వాళ్ళు అమ్మటం ఉంటున్నాం, మనకి ఇబ్బంది లేదు. వాళ్ళు అప్పుడు రాలేదు, ఇప్పుడు రెడ్డి గారు వచ్చిండు, మేము ఎటు పోయేవాళ్ళం కాదు. రేపు 30-50 ఏళ్ళ మీద గెలుతాడు, మాకు కన్ఫామ్ అయిపోయింది ఇచ్చే రేటు.
ఓకే,
గారు 2004లో గెలవటం జరిగింది. మళ్ళీ భగవంతుడి దయ వల్ల మళ్ళీ 2024లో మళ్ళీ గెలవటం జరుగుతుంది. దానికి అభ్యర్థం కూడా లేదు. కానీ భగవంతుడు శ్రీ సీతారాముల వారి, ఆంజనేయ స్వామి వారి నేను ఒక భక్తుణ్ణి. మాది బ్రహ్మానందపురం పశాముల పంచాయతీ, మాచర్ల మండలం వరకు భగవంతుడు ప్రశాంతంలో ఉండగడా ఆయన భగవంతుడు 24,590 ఓట్ల మెజార్టీతో గెలుతానన్నాడు భగవంతుడు. కానీ నాకు ఒక నమ్మకం, భగవంతుడి మీదే నమ్మకం, గెలవస్తాడు, గెలుస్తాడు.
thank you.
Narayana బోదిలేడు
ఏ ఊరు నుంచి వచ్చారు? ఎంతమంది వచ్చారు?
50 మంది 200 మంది వచ్చినాం.
ఎంత మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
బ్రహ్మారెడ్డి గారు 10 ఏళ్ళ మెజార్టీ గెలుతాడు.
ఓకే,
ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు గెలవకపోతే మన ఆంధ్ర రాష్ట్రం నాశనం అయిపోద్ది. తెలుగుదేశం గెలవకపోతే అరాచకాలు ఎక్కువవుతాయి, కుతికలు పోయటం ఎక్కువైద్ది, జనాలు చాలా మంది ఇబ్బంది పడుతుండ్రు. అరాచకాలు రావాల్సిందే రావాల్సిందే అంటుండ్రు. సైకిల్ గుర్తు ఓటేసి గట్టి గెలిపియాలి, బ్రహ్మారెడ్డి గారు గెలిపియాలి. అది.
నా పేరు, మాది ముటుకూరు చల్లా బాలకృష్ణ నా పేరు. నేను బ్రహ్మారెడ్డి గారి బాబాయ్ కోసమే వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు మీరు అంటారు.
ఆయన వస్తే మన అభివృద్ధి బాగుంటుంది మాచర్ల టౌన్కి. శ్రీకృష్ణదేవరాయలు గారు మళ్ళీ గెలిస్తే మళ్ళీ మనకు బాగుంటుంది. వరకపూడి సెలవు ఒకటి ప్రాజెక్ట్ ఒకటి అయింది, రైతు వారికి అంగానికి నీళ్లు బాగా వస్తాయి. ప్లస్ మళ్ళీ మనకు అభివృద్ధి బాగా ఇంతవరకు మట్టి తీలా తట్ట మట్టేలా అతని వరకు. అది జై జేబీఆర్, జై శ్రీకృష్ణదేవరాయలు గారు.
ఎంత మెజారిటీతో గెలుస్తారు అనుకుంటున్నారు బ్రహ్మారెడ్డి గారు?
బ్రహ్మారెడ్డి గారు 30-35 వేలు, శ్రీకృష్ణదేవరాయలు 2 లక్షలు.
Okay okay, thank you.
మేము మినిమం ఒక 700 మంది వచ్చామండి. కుర్రి శివారెడ్డి యూత్ మాది. అయితే ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు గెలుస్తారా గెలవరని మీరు అడుగుతున్నారు కదా, ఖచ్చితంగా గెలుస్తారు, కన్ఫామ్గా గెలుస్తారు. కారణం ఏమి, మెజార్టీ అనేది పక్కన పెడితే కన్ఫామ్గా గెలుస్తారు.
ఎంత మెజారిటీతో గెలుస్తారు?
కారణం ఏంటంటే మాకు మెయిన్ వెల్దుర్తి మండలం వరకపూడిశాల ప్రాజెక్ట్ ఇంపార్టెంట్. మా వెల్దుర్తి మండలం కనీసం సాగు విషయం పక్కన పెడితే తాగునీరు కూడా లేదు మేడం. మన ఎమ్మెల్యే గారు వరకపూడిశాల శంకుస్థాపన పూర్తి చేసిన తర్వాత, వరకపూడిశాల శంకుస్థాపన చేసిన తర్వాత గత ఎన్నికల్లో వరకపూడిశాల ప్రాజెక్టు పూర్తి చేస్తే నేను ఎన్నికల ప్రచారంలోకి వస్తానని మాట్లాడారు. అది మొదట్లో లేని లాస్ట్లో ఇన్నింగ్స్లోకి వచ్చాక ఎక్కడో ఫారెస్ట్లో కాకుండా ఎక్కడో రైతుల భూములలో పెట్టాడు మేడం. అది ఎవరూ నమ్మదగిన విషయం కాదు. మాకు ఎంపీ గారు చాలా వ్యక్తిగతంగా కూడా చాలా మంచివారు. వైఎస్ఆర్లో ఉన్నప్పుడు కూడా ఎవరిని విమర్శించలేదు, ఎవరిని ద్వేషించలేదు. మాకు ఎంపీ గారు వాళ్ళని వీళ్ళని విమర్శించకుండా వరకపూడిశాల ప్రాజెక్టు ఇంపార్టెంట్ మా కాబట్టి మాకు ఎంపీ గారు వరకపూడిశాల తెస్తారు కాబట్టి మేము ఎంపీ గారికి బ్రహ్మారెడ్డి గారికి ఓటేస్తాం ఖచ్చితంగా.
సీత అంజయ్య, ద్వారకాపురి.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఎంతమంది వచ్చారండి?
మేము 100 మంది వచ్చాం.
ఎంత మెజారిటీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి? ఎంత మెజారిటీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
20,000తో గెలుస్తాడు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
కోలగొట్ల.
ఎంతమంది వచ్చారండి?
మేము దాదాపుగా ఒక 100 బండ్లు, 10 స్కార్పియోలు,
ఎంత మెజారిటీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
కనీసం 25 నుంచి 30 వేల మెజార్టీతో గెలుస్తారు.
లక్ష మెజారిటీ. ఓకే. ఏ ఊరు నుంచి వచ్చారు?
మాచర్లే.
ఎంత మెజారిటీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
50,000 మంది వస్తారు. భారీ మెజార్టీతో గెలవబోతారు సార్ బ్రహ్మారెడ్డి గారు.
ఆశయ సాధనలో బ్రహ్మారెడ్డి గారి ఆశయాల కోసం ఎండలు వానలు ఏది లెక్క చేయకుండా వచ్చిన ఈ ప్రజానికి అందరికీ నా ప్రాణాభివందనాలు. ఈ వందనాలు ఎందుకో తెలుసా? ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి ఈ రోజు ప్రతిఫలం అనుభవించబోతున్నా. ఫస్ట్ టైం మాచర్ల ఇంతమంది జనాలు చూస్తుంది. జగన్ వచ్చినప్పుడు కానీ చంద్రబాబు వచ్చినప్పుడు కానీ రాలేదు. ఫస్ట్ టైం బ్రహ్మారెడ్డి గారి నామినేషన్ లో ఇంతమంది జనాలు వచ్చి ఏకగ్రీవం అయినంత లెక్కగా పోరాడుతున్నాం. మాది ముటుకూరు. ముటుకూరు నుంచి దాదాపు దాదాపు 4000 మంది వచ్చాము.
ఎంతమంది వచ్చారు?
ఎక్కడ ఎలా వచ్చామో తెలియదు. బండ్లు, కార్లు, ఎద్దుల బండ్లు ఏది పడితే అది వేసుకొని వచ్చాం. ఇవన్నీ రావడానికి కారణం ఇక్కడ జరిగిన అరాచకాలు. ఈ అరాచకాలన్నీ పోవాలంటే బ్రహ్మారెడ్డి గారు రావాలి. బ్రహ్మారెడ్డి గారు రావడానికి ఇది ఈ రోజు నాంది కాబట్టి మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చి పోరాటాలు చేసి ఈ రోజు ఇక్కడ దాకా తీసుకొచ్చాం. బ్రహ్మారెడ్డి గారు గెలుస్తున్నారు. కాబోయే మంత్రివర్గంలో మినిస్టర్ గా కూడా ఉండబోతున్నారు.
నుంచి వచ్చారు?
రామచంద్రపురం తండా
ఎంతమంది వచ్చారు?
50 మంది.
50 మంది.
మెజార్టీ
వస్తాడు.
30 ఏళ్ళు వస్తాయి.
మేము 40 మంది దాకా వచ్చాం.
ఎవరు కోటేస్తారు మీరు?
బ్రహ్మారెడ్డి గారికి.
ఎంత మెజారిటీతో గెలుస్తారు?
10,000 మెజారిటీ.
30,000 మంది అండి, 35,000 మంది. మేము 80 క్వింటల్ భోజనాలు వండించినాం మా కార్యకర్తలకి. 80,000 మందికి దగ్గర దగ్గర 37,000 మంది వచ్చారు. ఇది సునామీ, బ్రహ్మారెడ్డి గారి సునామీ తట్టుకునే శక్తి ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి కానీ, వాళ్ళ తమ్ముడు కానీ, వాళ్ళ సౌడా బ్యాచ్ కానీ, చెంచా బ్యాచ్ కానీ, ఇంకా సవాల్ మా బ్రహ్మారెడ్డి అన్న పేరు చేస్తే అడల్ ఆంధ్ర ఆంధ్ర దెబ్బ, బాబు గారు అడ్డ. ఇది మా జేబీఆర్ అన్న దెబ్బ.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
తాళ్లపల్లి.
ఎంతమంది వచ్చారండి?
దగ్గర దగ్గర 200 మంది వచ్చి ఉంటాం.
జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఎంత మెజారిటీతో గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
100% ఇక బ్రహ్మారెడ్డి తప్ప ఎవరు రారు.
మాచర్లే.
ఎంతమంది వచ్చారు?
మేము మా ఫ్రెండ్స్.
ఎంత మెజారిటీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
ఎంత మెజారిటీ అయినా రాని, గెలిచేది మాత్రం బ్రహ్మారెడ్డి, ఎంపీ లావన్నే.
Okay, thank you.
Sirigiripadu.
ఎంతమంది వచ్చారండి?
100 మంది వచ్చాము మేము. మిట్ట మీద పల్లె మాది.
ఎంత మెజారిటీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
30,000 మెజారిటీతో గెలుస్తారు.
Thank you.
నా పేరు పోచిమూల బ్రహ్మం, పశువేముల గ్రామం.
ఎంతమంది వచ్చారు?
మేము మా ఊరు నుంచి 550 మంది వచ్చినాం బైకులు వేసుకొని. జూలకంటి బ్రహ్మానంద రెడ్డి మాచర్ల నియోజకవర్గంలో 25,000 నుంచి 30,000 మెజార్టీతో గెలుపొందబోతున్నాడు. ఈ తాప 2020లో 24లో ఆయనే ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు.
ఓకే.
ఎంపీ గారు ఏమి లావు కృష్ణదేవరాయలు గెలవబోతున్నారు. Next Chandrababu Naidu CM, next CM Nara Chandrababu Naidu గారు. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి.
చింతల మండలం తుమ్మూరుకోట గ్రామం.
ఎంతమంది వచ్చారు మీరు?
1000 మంది వచ్చాం.
ఎంత మెజారిటీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
20. మా నాయకుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని
ఓకే.
తిరుగులేని మెజార్టీ. ఈ పల్నాడు పుల్ని మేము గెలిపించుకుంటాం, ఇదే వాంఛ.
ఎంతమంది వచ్చారండి?
మా ఖమ్మంపాడు నుంచి మేము 2000 మంది జనాభాతో అతిరంగా భారీతో మెజార్టీతో వచ్చాము. 50,000 మెజార్టీతో బ్రహ్మారెడ్డి గారిని గెలిపించుకుంటాము. మా జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు అత్యధిక మెజార్టీతోటి మాచర్ల నియోజకవర్గంలో ఎన్నడలేని విధానంగా ఘన విజయం సాధిస్తామని తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున మనం చేసుకుంటున్నాము. జై జేబీఆర్, జై జనసేన, జై టీడీపీ.
Okay, thank you.
రాజు.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
మంచికల్లు.
ఎంతమంది వచ్చారండి మీ ఊరు నుంచి?
మేము వచ్చిన ఒక 400 మంది వచ్చినాం.
ఎంత మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
తిరగలేదు బ్రహ్మారెడ్డికి ఈసారి. బ్రహ్మారెడ్డి గెలిచేది. రామకృష్ణారెడ్డి రాడు, అసలు రాడు, తిరగలేదు ఆయనకి. బ్రహ్మారెడ్డి గెలిచేది, యరపతినేని గెలిచేది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎం, దానికి తిరిగలేదు అసలు.
జనాన్ని చూస్తేనే అర్థమైంది ఎవరికైనా, అసలు తిరిగే లేదు.
5,000 మెజారిటీ.
పల్నాడు పులి ఎదురు లేదు, భారీ మెజారిటీతో గెలుస్తుంది.
ఏ ఊరు?
గుల్లపాడు 400 మంది వచ్చాము.
ఎంతమంది వచ్చారు గుల్లపాడు నుంచి?
400 మంది.
ఎంత మెజార్టీతో గెలుస్తారు? ఎంత మెజార్టీతో గెలుస్తారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు?
10,000 మెజార్టీ.
ఎంతమంది వచ్చారు?
200 మంది వచ్చారు. 200 మంది వచ్చారు.
200 మంది వచ్చారు. ఎంత మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
10 పైకి, 10,000 పైనే.
10 పైనే, Okay okay, thank you. ఎంతమంది వచ్చారండి?
మా ఊర్లో 200 మెంబర్స్ వచ్చారు.
ఎంత మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
50,000.
Okay okay. ఏ ఊరు నుంచి వచ్చారు?
దమ్మల మడక.
ఎంతమంది వచ్చారు?
200 మంది వచ్చారు.
ఎంత మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
బ్రహ్మారెడ్డి గారు మా పల్నాడులో తిరుగులేదమ్మా, పల్నాడులో తిరుగులేదమ్మా, పల్నాడు మాది, పల్నాడు మాకు తిరుగులేదు, బ్రహ్మారెడ్డి గారి తిరుగులేదు, బ్రహ్మారెడ్డి గారికి
బ్రహ్మారెడ్డి తిరుగులేదని చెప్పు. జై బ్రహ్మారెడ్డి. జగన్ నాయకత్వం అయిపోయింది.
ఆయా.
ఎంతమంది వచ్చారండి మీ ఊరు నుంచి?
మేము 400 మంది వచ్చాము.
ఏం పేరు మీ పేరు?
బాణావ చిత్రానాయకు
ఎంత మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
రెండు లారీలు వచ్చాము మేము. ఆయనకే సపోర్ట్ మాకు, మొత్తం ఆయనే.
గత ఉండి కానీ లిఫ్ట్ చేస్తున్నాడు, తెచ్చినా తేలేదుగా. మారు రోడ్డు పోతున్నాడు తేలేదుగా. ఏం చేయకుండా ఇల్లు ఉంది, ప్రత్యేక హోదా చేస్తున్నాడు, తెచ్చిండా? జగను మద్యపాన నిషేధం చేస్తున్నాడు, తెచ్చిండా? లేదు. మహిళకి ఉద్యోగాలు ఇస్తున్నాడు, ఇచ్చిండా? మీరు మాట్లాడరు దానికి క్వశ్చన్. నేను అడిగిన దానికి మీరు చెప్పరు.
ఎంతమంది వచ్చారు మీరు?
మేము 150 మంది దాకా వచ్చాము ఊరు మొత్తం.
ఎంత మెజార్టీతో గెలుస్తారు?
మేడం
ఎంత మెజార్టీతో గెలుస్తారు బ్రహ్మారెడ్డి గారు?
నాకు తెలిసి అక్కడ మా ఊర్లో అయితే ఇంకా 10 ఇళ్ళు ఉన్నాయండి వైసీపీ, మొత్తం టీడీపీనే, ఇంకా వేరే ఏం లేదు. ఆల్రెడీ ఆ 10 మంది కూడా జాయిన్ కావడానికి ఉన్నారు రెడీగా. ఇది వారంలో అది కూడా అయిపోద్ది ప్రస్తుతానికి. ఇంకా వేరే ఛాన్స్ అయితే లేదు.
రాంబాబు, రచ్చమల్లపాడు.
ఏ ఊరు నుంచి వచ్చావు? ఎంతమంది వచ్చారమ్మా మీ ఊరు నుంచి?
మా ఊరు నుంచి ఒక 200 మంది వచ్చాం. జనసేన పార్టీ మా పార్టీ.
జనసేన ఈసారి గెలుస్తుంది అంటారా?
ఈసారి జనసేన టీడీపీ గెలుస్తుంది,
ఎంత మెజార్టీతో గెలుస్తుంది?
1,00,000 మెజార్టీతో గెలుస్తుంది.
Okay okay, thank you.
Surya,
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
VP south.
ఎంతమంది వచ్చారండి మీ ఊరు నుంచి?
మేము తండోపతండాలుగా వేలాది మంది అందరం వచ్చినాం. ఊరు ఊరంతా ముసలోళ్ళే ఉన్నారు, ముసలోళ్ళు కూడా వస్తున్నారు.
ఎంత మెజార్టీతో గెలుస్తారు అనుకుంటున్నారు?
మెజార్టీ 30,000 నుండి 50,000, 50,000 మెజార్టీ పక్క.
ఓకే. ఎంపీగా ఎవరు గెలిపించుకుంటారు?
ఎంపీని శ్రీకృష్ణ దేవరాయలండి, మా లోకల్నే గెలిపించుకుంటాం మేము, దాంట్లో పక్కా తిరిగేలేదు శ్రీకృష్ణ దేవరాయలకి. ఇంక అడగండి,
చెప్పండి, మీరే చెప్పండి, చెప్పండి.
బ్రహ్మారెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారు, మార్పు కొడుతున్నారు జనాలు. 30,000 నుండి 50,000 మెజార్టీ పక్కా. జై జనసేన, జై టీడీపీ.
ఓకే.
పర్లపాయతండ
ఎంతమంది వచ్చారు మీ ఊరు నుంచి?
ఓ 20 మంది 25 మంది దాకా వచ్చినాం. జనసేనకి, టీడీపీకి, చంద్రబాబుకి వేస్తాము.